తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలో గ్రామ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షుడు, పంచాయతీ కార్యదర్శి, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు.
తప్పకుండా గ్రామ సభ నిర్వహించాలని ఫస్ట్ నిన్నైతే మాకు గవర్నమెంట్ ఆర్డర్స్ నిన్న ఒక రకంగా ఇచ్చారు. అందుకనేసి ప్రజలను మన వార్డు లీడర్లు కానీ వార్డు మెంబర్లు కానీ అక్టోబర్ 3వ తేదీన గ్రామ సభ నిర్వహిస్తామని సర్క్యులేట్ చేయడం జరిగింది. నైట్ 10 o'clockకి కలెక్టర్ గారు వీసీ పెట్టుకొని తప్పకుండా ఈరోజు జరిపించాలని మాకు మెసేజ్ అందించారు. దానిలో భాగంగానే నైట్కి నైటే కొంతమందికి తెలియజేశాము. మార్నింగ్ నుంచి కూడా కొంతమందికి చెప్పాము. టైం లేని కారణంగా లేట్ అవర్స్, నైట్ లేట్ అవర్స్ అయినందువల్ల మార్నింగ్ టైం చెప్పడం జరిగింది. దీన్ని మీరు ఇంకో విధంగా అనుకోవద్దండి, నిన్న చెప్పారు మళ్ళీ డేట్ మార్చారని అనుకోవద్దు. ఎందుకంటే గవర్నమెంట్ ఏమైతే మనకు ఆర్డర్స్ ఇచ్చారో దాని మీద దాన్ని మనం ఒబే చేయాలి. కాబట్టి ఈరోజు తప్పకుండా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని మనం ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభలో ముఖ్యంగా మన గాంధీ గారు కలలు కన్న రాజ్యం లాగా స్వచ్ఛ గ్రామంగా ఉండాలనే ఉద్దేశంతో గ్రామ సభ మన గ్రామ గ్రామంలో వాడవాడలో ఏపీ మొత్తం స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాంలో 15 డేస్ జరిపించాలని ముందుగానే చెప్పారు. ఆ 15 డేస్ జరిపించిన తర్వాత అక్టోబర్ 2వ తారీఖున గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఎలాంటి స్వచ్ఛతా హీ సేవ పనులు చేపట్టారని, చేపట్టిన పనుల గురించి వివరించాలని చెప్పారు. దాని ప్రకారంగానే మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు మన గ్రామంలో స్వచ్ఛతా హీ సేవ పనులలో పాల్గొన్నటువంటి మన కార్మికులు మన గ్రామం స్వచ్ఛంగా ఉండాలంటే వాళ్ళు ముఖ్యమైన వ్యక్తులుగా గుర్తించి ఈ గ్రామ సభలో ముఖ్యంగా సత్కారం చేయాలని వాళ్ళు చెప్తున్నారు. దాని ప్రకారం మన కాంట్రాక్ట్ వాళ్ళకు కూడా సన్మాన కార్యక్రమాలు జరపబడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చి మన ఎంజీఎన్ఆర్జీఎస్ కింద 25-26 బడ్జెట్ అప్రూవల్ కూడా ఈ గ్రామ సభలో చేయడం జరుగుతుంది.